అరే దేవరా సినిమా ట్రైలరు చూసి ఆచార్యలాగా ఉందంటారా? ఇక మైండ్ ఉందా? మరి ఇప్పుడు ఆచార్య ట్రైలర్ చూసి దేవరా ట్రైలర్ చూసి రెండు ఒకేలాగా ఎలా అనిపించిందిరా మీకు? ఇప్పుడు దేవరా సినిమా సీ బ్యాక్గ్రౌండ్ అవునా, ఆచార్య ఫారెస్ట్ బ్యాక్గ్రౌండ్, రెండుకి ఒకే కలర్ ఉంటుంది, ఆ బ్లాక్ షాడో కలర్ ఉంటుంది, సిమిలర్గా ఉంటాయి. ఇప్పుడు నువ్వు ఒక ఒక బ్యాక్ డ్రాప్లో సినిమా తీసుకున్నప్పుడు రెండు సిమిలర్గానే ఉంటాయి. ఆ లుక్స్, ఆ షార్ట్లు చూసి సినిమా ఒకేలాగా ఉంటాయి. ఆడెవడో ఒకటి చూసా మొన్న ఒక వీడియో, ఆ షార్ట్లు తీసుకొచ్చి ఈ షార్ట్లో కంపేర్ చేసి, ఇప్పుడు అలా అయితే మన తెలుగు సినిమాలో ప్రతి షార్ట్ కూడా ఒకదాన్ని ఇన్స్పైర్ అయ్యి వస్తుందిరా. ఏందిరా మీరు అంటే ఇప్పుడు నెగిటివిటీ చేయాలన్న ఆలోచన తప్ప నిజంగా మీకు ఆ దేవరా ట్రైలర్ చాలా నచ్చుంటుంది, దేవరా ట్రైలర్ చాలా నచ్చుంటుంది. కానీ ఏంటంటే మీకు యాక్సెప్ట్ చేయరు. ఏం చేస్తాం ఇప్పుడు, ఆచార్యలాగా ఉంది, ఇంకోలాగుంది, ఇంకోలాగుంది. ఎంత కష్టపడి ఉంటాడు రా కొరటాల శివ. ఇప్పుడు ఆచార్య ఫ్లాప్ తర్వాత కష్టపడి స్క్రిప్ట్ రాసుకుని చేస్తుంటాడు కదరా, స్క్రిప్ట్ నీట్గా రాసుకునే కదా ఇప్పుడు ఎన్టీఆర్ అన్న నమ్మితేనే కదా చేస్తుంటాడు సినిమా అనేది. మీకు కొన్ని కొన్ని షార్ట్లు కంపేర్ చేసుకుంటే ఏ సినిమా ఒరిజినల్గా ఉండదురా, ఉండదు. సినిమా అనేది దేవరా సినిమా అనేది నాకు తెలిసినంత నెవర్ బిఫోర్ ఉంటుంది అనుకుంటున్నాను నేను. మీకు ఆచార్యలాగా ఉంది అనే ఆలోచన మీ మైండ్లోకి వచ్చిందని నాకు తెలిసినంతవరకు మీరు ఆ ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ సీ బ్యాక్డ్రాప్ సిమిలర్గా ఉండడం వల్ల మేబీ నీకు అట్లా అనిపించవచ్చు అంతే. వ్యాపారం వేస్ట్. మీరు ఇలాగ ఏడవాలి అనే ఆలోచన ఉంటే మాత్రం ఎట్లయినా జరుగుతుంది. కానీ ఆచార్యతో దేవరా సినిమాని కంపేర్ చేయడం అనేది వేస్ట్. ఇప్పుడు ఆచార్య కష్టపడి చేస్తుంటాడు కానీ జనానికి నచ్చలేదు, కానీ దేవరా సినిమా మాత్రం జనం నచ్చుతుంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అన్ని కాంబినేషన్ కలిసి అయ్యి కష్టపడ్డారు, చేశారు. ఓకేనా? మీ మీకు కొన్ని నెగిటివిటీ చేయాలన్న ఆలోచన ఉంది తప్ప దేవరా సినిమాకి ఆచార్య సినిమాకి పోలికలు లేవసే, పోలికలు లేవు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.